Jungle. Audio Jungle. Audio Jungle.
కూడా ఎక్కువ ఉండాలా, మీరు కూడా దాంట్లో బాధ్యత తీసుకోవాలా, వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఈ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మెయింటైన్ కాకనే కదా ఈ వ్యవస్థలు ఇట్ట తయారవుతారు.
హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఆ టైంలో ఉండేటువంటిది ఉంటుంది. Compulsory we have to move on.
మీ దగ్గర నుంచి.
Kadiri అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే కందికుంట గారి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, పుర ప్రముఖులు అందరితో కూడా ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
डी साहब, डी एस पी साहब को बैठा।
అనేక రకాలైన సలహాలు వచ్చాయి. ఆ సలహాలన్నింటినీ కూడా అధికారులకి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ విషయంగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, శాశ్వత అభివృద్ధి అనేటువంటిది మన అందరికీ కూడా లాభదాయకం. తాత్కాలికంగా మనం కొన్ని ఇబ్బందులు పడ్డా కూడా శాశ్వతమైన అభివృద్ధి జరిగినప్పుడు మన యొక్క ఏరియా విలువలు పెరుగుతాయి, మన ఆస్తుల విలువలు పెరుగుతాయి, మన పిల్లలు భద్రంగా ఉంటారు, మన ఊరు బాగుంటేనే మనం బాగుంటామనేటువంటి ఆలోచనతో మనం అంతా వెళ్ళాలా. ఎప్పుడైనా అభివృద్ధి జరిగేటువంటి సమయంలో కొన్ని కొన్ని నిర్ణయాలు కఠినంగా ఉంటాయి. మనం బాగా అలవాటు పడిపోయి ఉంటాం. ఎక్కడ కావాలంటే అక్కడ వెహికల్ పార్క్ చేయడం, అడ్డం పెట్టడం, లేదా ఎవరైనా వచ్చినా కూడా దాన్ని తీయకపోవడం, ఎవరైనా విదేశ బయట ఊర్ల నుంచి వచ్చిండే వ్యక్తులు వచ్చినప్పుడు కూడా కొంచెం అహంకారంతో మాట్లాడడం, ఇవన్నీ చూసిన తర్వాత అనేక మంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళకు వ్యక్తిగతంగా ఆ నొప్పి కలిగినప్పుడు మాత్రమే వాళ్ళు బాధపడతారు, మిగతా సమయంలో వాళ్ళే ఆ యొక్క పని చేస్తూ ఉంటారు. కాబట్టి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనం అందరము కూడా చట్ట పరిధిలో ఈ ప్రాంత అభివృద్ధి కోసం మనసా వాచా కర్మణ పనిచేద్దాం. ఇక్కడ ఈసారి ప్రసాద్ గారు కూడా ఖచ్చితంగా మా మీద ప్రెజర్స్ ఉన్నా కూడా అభివృద్ధి విషయంలో మేము ఎక్కడ కాంప్రమైజ్ కామని చెప్పేసి వాళ్ళు చెప్పడం అనేటువంటిది చాలా ముదావహం. ఇక్కడ ప్రతి అధికార పక్షం కానివ్వండి, ప్రతిపక్షం కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి, ఏరియా డెవలప్మెంట్ విషయంలో మాత్రం ఎవరు కూడా కాంప్రమైజ్ కాకూడదని, కొన్ని రోజుల పాటు ఇవి కఠినంగానే ఉన్నా కూడా మనం అందరము అలవాటు చేసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రసాద్ గారి ఆధ్వర్యంలో high mast lights plus C C cameras installation ప్రోగ్రామ్కి ఇనాగ్రేషన్ జరిగింది. అందులో భాగంగా పట్టణంలో ఉన్న అందరితోటి సమావేశం ప్లస్ పాత్రికేయ మిత్రులతో సమావేశం నిర్వహించి మన పట్టణంలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు చర్చించి వాటికి ఏదైనా సొల్యూషన్ అనేది దాని మీద ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ జరగడం జరిగింది. ఇందులో భాగంగా మేజర్గా ఫోకస్ చేసిన ఇష్యూస్ పార్కింగ్ ప్లేసెస్, వెహికల్ రిస్ట్రిక్షన్ చేయడం కానివ్వండి, బయట నుంచి వచ్చే హెవీ వెహికల్స్ రిస్ట్రిక్ట్ చేయడం కానివ్వండి, అలాగే ట్రాఫిక్ ఇష్యూస్, తర్వాత business people loading unloading issues వాటి మీద, తర్వాత గంజాయి, డ్రగ్స్ వీటి మీద, వీటిని అరికట్టే విధానం మీద, ఇట్లా సో మెనీ ఇష్యూస్ వల్ల డిస్కషన్ జరిగింది. దాని మీద అధికారులకు అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. సో రాబోయే రోజుల్లో ఒకటి రెండు వారాల్లో అధికారులంతా ఆ కార్యారూపంతో అంటే ఆ ప్లాన్, యాక్షన్ ప్లాన్ తోటి ప్రజల ముందుకు వస్తారు. ప్రజలకు ఒక అవేర్నెస్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అందరికీ ముందుగానే తెలియపరచడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ సహకరించి మన ఊరిని అభివృద్ధి చేసుకునే దానికి అందరూ మనస్ఫూర్తిగా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక మేజర్ చేంజ్ అనేది మన ఊర్లో ఉండాలని మనం కోరుకున్నప్పుడు మన నుంచి కూడా చిన్న చిన్న త్యాగాలు అనేటివి తప్పనిసరిగా దానికి మనం సిద్ధంగా ఉంటే మన ఊరు బాగుపడుతుంది. కాబట్టి దానికి అందరికి కూడా ప్రజలందరూ సిద్ధంగా ఉంటూ అధికారులకు కానీ, ముఖ్యంగా మాకు కూడా కొంచెం ప్రెషర్ ఉంటుంది. చిన్న చిన్న తప్పులు చేసేటప్పుడు మాకే ఫోన్ చేసి చెప్పండి సార్ పోలీసులు అది ఇది అంటుంటారు. మేము ఏదో కార్యకర్తల మీద ప్రెషర్తో మేము కూడా ఫోన్లు చేస్తుంటాం. మేము కూడా మా పద్ధతులు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. సో వీటన్నిటిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం వహించి మా పరిధిని కొంచెం, ప్రతి ఒక్కరి పరిధిని కొంచెం కొంచెం వాళ్ళ పరిధిలో కొంచెం మార్పుకి అనుకూలంగా వ్యవహరిస్తే పట్టణం బాగుపడుతుందని భావిస్తూ అందరూ సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా.
అదేవిధంగా అధికారులు, అనధికారులు, మన మున్సిపల్ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు, ఇక్కడికి వచ్చిన వారికి, అదేవిధంగా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ఎమ్మెల్యే గారు ఈరోజు ఒక మన కదిరి పట్టణానికి ఒక మంచి దిశ దశ ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుట్టారు. అయితే ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడ ఉండారు కాబట్టి సాధక బాధకులు ఏముండాయి ప్రజలవి అని చెప్పేసి ఆలోచించి ఈరోజు తిరువీధుల్లో అయితేనేమి, ఎక్బాల్ రోడ్ అయితేనేమి, వలీసాబ్ రోడ్ అయితేనేమి, అదేవిధంగా భారీ వెహికల్స్ అక్కడి నుంచి టవర్ క్లాక్ నుంచి వెళ్తూ ఉన్నప్పుడు చాలా యాక్సిడెంట్లు జరిగి చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. ఆ రకంగా భారీ వెహికల్స్ ఇక్కడ రాకుండా ట్రాఫిక్ మళ్లించి అక్కడి నుంచి పోలీస్ వారి సహకారం, అదేవిధంగా ఆర్డీఓ గారికి, కమిషనర్ గారికి అందరి సహాయ సహకారాలతో విలేకరులు కూడా దీనికి తోడ్పాటు చేయాలని చెప్తూ ఈరోజు ఒక దశ దిశ నిర్దేశం చేశారు.
కావచ్చు, అధికారులు కావచ్చు, చైర్పర్సన్, వైస్ చైర్మన్ కావచ్చు, ఒక కౌన్సిల్ మీటింగ్లో చేసినటువంటి తీర్మానం మేరకు మొదటి అడుగు ఏంటంటే ఒక పన్నెండు చోట్ల హైమాస్ట్ లైట్స్ ప్రారంభించడం జరిగింది, ముప్పై ఎనిమిది లక్షల రూపాయల ఖర్చు. అంతేకాకుండా గత సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ప్రతిసారి కూడా మనకు పవర్ ఇంటరప్షన్, విద్యుత్ అంతరాయం కలుగుతూ వస్తుంది. దీన్ని ఆ రోజున జరిగినటువంటి పీస్ కమిటీలో నేనే మాట ఇచ్చాను, వచ్చే వినాయక చవితికి విద్యుత్ అంతరాయం లేనటువంటి పరిస్థితుల్లోనే నిమజ్జనం జరుగుతుందని చెప్పేసి. ఆ మాట కట్టుబడే ఈ రోజున ఏదైతే మనం ఒక ఆర్డర్ జీవో తీసుకొచ్చినాం, underground drainage, underground cabling, ఈ అండర్ గ్రౌండ్ కేబులింగ్కి మనము తిరువీధులు వెడల్పు చేసేటువంటి ఆలోచనలో కూడా ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజా స్కీమ్లో ఒక డిపిఆర్ రెడీ చేస్తున్నాం. అది ఎక్కడ మనం ల్యాండ్ అవుతాం అనేది మనకి ఇంకా అసెస్మెంట్ దొరకలేదు. కాకపోతే ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉన్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా ఐదు కోట్ల రూపాయలతో ఈ రోజున తిరువీధుల్లో అదేవిధంగా రైల్వే స్టేషన్ రోడ్ గత వినాయక చవితి అప్పుడు ఒక టవర్ ఎరక్షన్ చేసి పవర్ ఇంటరప్షన్ లేదు అక్కడ. ఇప్పుడు సబ్సిక్వెంట్గా ఆ ఏరియాలో రైల్వే స్టేషన్ రోడ్డు కావచ్చు, తిరువీధులు కావచ్చు, పూర్తి స్థాయిలో విద్యుత్తు నిరంతరంగా ఉండే రకంగానే తీర్చిదిద్దాలనే ఆలోచనతోనే ఈరోజు పని ప్రారంభించడం ఐదు కోట్ల రూపాయలు. అంతేకాకుండా ఇంకా చెప్తాను ప్రజలకు, మేము ఇంకా కష్టం చేయాలని ఉన్నాం. ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఖజానాలో ఉన్నటువంటి పరిస్థితి దృష్ట్యా ఇబ్బందులు ఉన్నా కూడా మా వంతుగా కొద్ది వరకు నాకు కూడా అనుభవం నేర్పించినారు. నాకు ఉన్నటువంటి అనుభవంతో నేను నేర్చుకున్నటువంటి పాఠాలతో కొద్ది వరకు ముందుకు పోగలుగుతాను. అంతేకాకుండా ఏడు సంవత్సరాలుగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ తీసుకొచ్చినాం బైపాస్. అప్పట్లో కూడా ఇదే కూటమి ఉండింది, డబుల్ ఇంజన్ సర్కారే ఉంది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించింది. రెండు వందల యాభై కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఏడు సంవత్సరాల కాలం బట్టి అయినప్పటికీ కూడా మా ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఇప్పుడు నేను చెప్తున్నా, ఈ సంవత్సర కాలంలో ఒకటికి ఐదు సార్లు నేను రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే కలెక్టరేట్లో జరిగినటువంటి జిల్లా స్థాయి మీటింగ్లో కూడా పదే పదే ప్రస్తావిస్తే ఈ రోజున ఒకవైపునైనా మదనపల్లి రోడ్లో పూర్తి స్థాయిలో ల్యాండ్ అక్విజిషన్లో ఉన్నటువంటి ఇష్యూస్ను కూడా మేమే డీల్ చేసి ప్రభుత్వ అధికారుల దృష్టికి, కలెక్టరేట్ దృష్టికి ఆర్డీఓ గారి ద్వారా రిప్రజెంట్ చేసి వాళ్ళ కాంపెన్సేషన్ కూడా డిలే అవుతుంటే వాళ్ళని కూడా కన్సెంట్లో తీసుకొని పని కంప్లీట్ చేసుకొని ఒక రెండు మూడు రోజుల్లో వాళ్ళు ట్రాఫిక్ ఓపెన్ అయ్యే రకంగా పనులు జరిగేటువంటి పరిస్థితి కల్పించింది. కాంట్రాక్టర్ ధన్యవాదాలు తెలుపుతున్నా. అదే స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఆస్తి కోల్పోయినటువంటి వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం, అధికారులకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకొక ఎండ్లో ఏదైతే ఉందో పులివెందుల రోడ్డు నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ కోసం ఏదైతే ఉందో బైపాస్ రోడ్, అది అదరే అనంతపూర్ రోడ్ మీద కనెక్టివిటీ పోయేసి పులివెందుల రోడ్డు కనెక్ట్ అవుతుందో అక్కడ ఒక రెండు బాటిల్, ఒక బాటిల్ నెక్ ఉంది. అక్కడ పీసీసీఎల్ వాళ్ళకి ఏదైతే హెచ్టి లైన్ పోతుందో ఆ టవర్ ఎరక్షన్ లో వాళ్ళకి అలైన్మెంట్ దొరకదని చెప్పి దాంట్లో ఇబ్బంది పడతా ఉంటే ఒక్కొక్క రెండు మూడు సార్లు మేమే ఒక మీటింగ్ పెట్టుకొని కన్వర్జెన్స్ మీటింగ్స్ పెట్టుకొని వాళ్ళతో అది క్లియర్ చేసిన తర్వాత వాళ్ళకి ల్యాండ్ అక్విజిషన్ ఎక్కడైతే సూటబుల్ ఫీజిబుల్ ప్లేస్ ఉందో అక్కడ ఆ ల్యాండ్ ని అక్వైర్ చేసి దానికి ల్యాండ్ అక్విజిషన్ లో ముందుకు పోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అది ఇంకో రెండు నెలల పాటు సమయం, రెండు లేదు మూడు నెలలు కూడా పట్టచ్చు, మాక్సిమం మూడు నెలలు, మూడు నెలల లోపు అది కూడా క్లియర్ అవుతుంది. మీన్ వైల్ ఎక్కడో ఒక చోట మార్పుకైతే మొదలు పెట్టాలా, ప్రజల ఆలోచనకు అనుగుణంగా పరిపాలన జరగాలనే ఆలోచనతోనే కదిరి నరసింహస్వామి గుడికి ఏదైతే ప్రాశస్తం చెందినటువంటి క్షేత్రానికి ఆ డివినిటీ తీసుకురావాలా, ట్రాఫిక్ అంతరాయాలు ఉన్నాయి, ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి, బజార్లు చాలా కంజెస్టెడ్ ఉన్నాయి. మీన్ వైల్ ఎక్కడైతే బిజినెస్ కమ్యూనిటీ కూడా అఫెక్ట్ అవుతుంది వాళ్ళని కూడా కాన్ఫరెన్స్ లో తీసుకోవాలా, వాళ్ళని స్టేక్ హోల్డర్స్ కూడా కాన్ఫరెన్స్ లో తీసుకోవాలనే ఒక ఆలోచనతోనే ఈ రోజున అందరినీ వచ్చిన సందర్భంగా ఒక కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళకు తెలిసినటువంటి సలహాలంతా చెప్పినారు, సూచనలు కూడా చేశారు. వాళ్ళని కాన్ఫరెన్స్ లో తీసుకోవడం ద్వారా కూడా మాకు ఒకటి లబ్ధి పొందేది ఏమంటే ప్రజల్లోకి కొద్ది వరకు ఒక పాజిటివ్ వైబ్స్ క్రియేట్ చేసేటువంటి విధంగా వాళ్ళ ఆలోచనలు కూడా ఇది మంచి చేసేటువంటి ఆలోచన తెలియజెప్పే ఒక ప్రక్రియ కిందే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అందులో భాగంగానే మిమ్మల్ని కూడా అడ్రస్ చేస్తాను, మీ వంతు మీ పాత్ర కూడా దాంట్లో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం పార్టిసిపేషన్. ఇప్పుడు ఈ బైపాస్ రోడ్డు ఒక వైపున ఓపెన్ అవుతున్నాయి, హిందూపూర్ రోడ్డు నుంచి వచ్చేటువంటి, బెంగళూరు నుంచి వచ్చేటువంటి వెహికల్స్ అన్ని కూడా మదనపల్లి రోడ్లోకి వెళ్ళిపోవాలని చెప్పేసి, అదే రంగా రాయచోటి నుంచి వచ్చే వెహికల్స్ అన్ని కూడా ఏడో తారీఖున ముహూర్తం పెట్టుకున్నాం. ఏడో తారీఖు ముందే పోలీస్ వారికి, మున్సిపాలిటీ వారికి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఈఓ గారికి అందరికి కూడా చెప్తున్నాం, we will facilitate them. ఈ వెహికులర్ మూవ్మెంట్ రెస్ట్రిక్ట్ రెగ్యులరైజ్ చేద్దాం, not restricting, regularise చేద్దాం. హై టన్నేజ్ వెహికల్స్ ఏవైతే సిమెంట్ లారీలు కానీ వీటితో ఎక్కడైతే ట్రాఫిక్ సమస్య తలెత్తుతుందో వీటన్నిటిని కూడా దారి మళ్లించి మదనపల్లి రోడ్డులోకి, అదే రకంగా రాయచోటి నుంచి వచ్చే road vehicles, high tonnage vehicles కూడా బైపాస్ నుంచి మన హిందూపూర్ రోడ్డుకి లేదంటే అనంతపూర్ రోడ్డులోకి మళ్లించేసి కొద్ది వరకు ఊర్లోకి ట్రాఫిక్ హై టన్నేజ్ వెహికల్స్ కానీ ఆర్టీసీ బస్సులు కానీ దారి మళ్లించేటువంటి కార్యక్రమం చేస్తున్నాము. దీనికి అందరికి కూడా కొద్ది వరకు అసౌకర్యాలు వస్తాయి, కొద్ది మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కెనాట్ సాటిస్ఫై హండ్రెడ్ పర్సెంట్. కొద్ది మందికి ఇండివిజువల్ అజెండా ఉంటుంది, పర్సనల్ అజెండా ఉంటుంది. దయచేసి వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తాం, అందరం కలిసి అప్పీల్ చేస్తాం, దీనికి మీరు కూడా సహకరించండి. ఇది మనందరి కోసం, మన ఊరి కోసం చేస్తా అనేటువంటి కార్యక్రమం, ఏదో రాజకీయ లబ్ధి కోసమో, రాజకీయాల కోసమో, ఓట్ల కోసమో, ఎలక్షన్స్ కోసమో చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు.
సహృదయంతో అర్థం చేసుకోండి. జీవన ప్రమాణాలు మెరుగుపరచాలనే ఒక ఆలోచనలో భాగంగానే ఈ కార్యక్రమాలు చేస్తాం. తలసరి ఆదాయం పెంచుకునేటువంటి అడుగులు వేయాలనే ఆలోచనతోనే ఒక మొదటి ప్రయత్నం మొదలుపెట్టాం. టెంపుల్ రెవెన్యూ పెంచుకోవాలా, ఊర్లో రెవెన్యూ పెంచుకోవాలా టూరిజం ద్వారా అని చెప్పేసి ఆలోచనతోనే వాళ్ళకి మెరుగైనటువంటి సౌకర్యాలు కలగజేయాలా, ఊర్లో వచ్చేటువంటి భక్తులకు కూడా అసౌకర్యాలు ఉండకూడదు, వ్యాపారస్తులు కూడా భక్తులు నాలుగు రూపాయలు ఖర్చు పెడితేనే వాళ్ళు కూడా వ్యాపారస్తులు కూడా కంఫర్టబుల్ ఉంటారు కొత్తగా బయట నుంచి వచ్చిన డబ్బుతో అని చెప్పేసి ఆలోచనతోనే ఆ సౌకర్యాలు మెరుగు తీర్చే మెరుగుపరిచేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఇవన్నీ కూడా ఆలోచన చేస్తాను అనేది మీరందరూ అర్థం చేసుకోవాలని ప్రజలకు కూడా కోరుతున్నాను. అంతేకాకుండా వచ్చే రోజుల్లో ఎవరైతే రెసిడెంట్స్ ఉంటారో, ఈ ప్రాంతంలో నివాసం ఉంటారు, వాళ్ళకు కూడా మేము వచ్చే రోజుల్లో ఒక ఆలోచన చేస్తాం. ఒక టోల్ గేట్ పెట్టేసి ఫ్రీ ఎంట్రీ కింద వాళ్ళకు ట్యాగ్ ఇచ్చేసి వాళ్ళ వెహికల్స్ మాత్రమే ఊర్లోకి అలౌ అయ్యే రకంగా ఇంటర్నల్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో ఊర్లో ఉండే ఆటోలకి నెంబర్స్ ఇచ్చేసి చేయమని చెప్పేసి పోలీస్ వారికి తెలియజెప్పడం జరిగింది. బయట గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే ఆటోలు కూడా ఊర్లోకి రాకుండా అక్కడే బయట బయటనే రిస్ట్రిక్ట్ చేసే విధానంగా ఆలోచన కూడా చేస్తాము. Over a period of time అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాము. టెంపుల్కి వచ్చేటువంటి వెహికల్స్ కూడా ఊరి బయటే పార్కింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా టెంపుల్ ద్వారా ఒక రెండు ఎలక్ట్రిక్ బస్సులు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఇవన్నీ ఖచ్చితంగా ఆచరణలో పెట్టాలనే ఒక పోతాను. పట్టుదల అంటే పట్టుదల మొండి పట్టుదల కాదు, సదుద్దేశం ఉంది దీని వెనక. ఊర్లో సౌకర్యాలు మెరుగుపరచల్లా, ఈ ప్రాంతంలో దైవత్వం ఉట్టిపడే రకంగా ఏదైతే సాంప్రదాయం ఉందో, ఏదైతే ధర్మ సనాతన ధర్మం ఉందో అది అమలయ్యే విధంగా చేయాల్సినటువంటి బాధ్యత ఈ క్షేత్రంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా కొన్ని ఇన్ ప్రిన్సిపల్ డిస్కస్ చేసినాం. అన్నీ చెప్తే అన్ని రాత్రికి అయిపోవాలనుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ కూడా నేను అధికారులకు కూడా చెప్తున్నాను, అనుభవం ఉన్నటువంటి నాయకత్వం మీ ముందు ఉంది, ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నటువంటి లీడర్షిప్ ఉంది. ఈ రెసిస్టెన్స్ అంతా మా మీదే వస్తుంది. యాజ్ ఎ పొలిటికల్ పార్టీ మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మార్పు అనేది అనివార్యమైన ప్రక్రియ, శాశ్వతమైన ప్రక్రియ. మారల్లా, ఆ మార్పు అనేది మంచిగా మారాలనే ఆలోచనతోనే ముందుకు పోతాం, మంచి చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం. అంతకుమించి అధికారులకు కూడా చెప్తా ఉన్నాను, కేవలం మాటలకు పరిమితం అయిపోయేసి మనం క్యాజువల్ గా తీసుకోవద్దని కూడా చెప్తున్నాం. స్ట్రింజెంట్ ఆపరేషన్ జరగాలని చెప్పేసి ఖచ్చితమైనటువంటి ఆలోచన విధానంతో మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు అమలు చేసేటువంటి విధానంతో ముందుకు పోవాలని చెప్పేసి కూడా కోరుతాము. అమలు చేయిస్తామని చెప్పేసి కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాము. మీరు సహకరించమని చెప్పేసి అప్పీల్ చేస్తాము. పాత్రికేయ మిత్రులు కూడా మీకు అర్థమైంది. నేను గతంలో కూడా పలుమార్లు చెప్తూ వస్తాను. ఊర్లో ఉన్నటువంటి ప్రముఖులతో, స్టేక్ హోల్డర్స్తో కూడా ఇప్పుడు తిరువీధులు వెడల్పు చేయాలంటే కూడా అక్కడ ఉన్నటువంటి స్టేక్ హోల్డర్స్తో కూడా డిస్కస్ చేయమంటున్నాం. Maybe one or two they may differ.
మెజారిటీ ప్రివైల్ అవుతుంది. నైంటీ పర్సెంట్ ఏదైతే ఆలోచన చేస్తారో దాన్ని మనం పరిగణలోకి తీసుకుంటాం. ఫైవ్ టెన్ పర్సెంట్ ఎవరైనా వాళ్ళ ఎంత ఇంట్రెస్ట్ పెట్టుకుని నెగిటివ్ మైండ్ సెట్ ఉండే వాళ్ళు ఎవరైనా చెప్పినా దాన్ని పరిగణలోకి తీసుకుని నైంటీ పర్సెంట్తో మేము పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు మంచి చేసేటువంటి ఆలోచనతోనే ఈ కూటమి ప్రభుత్వం ఉంది, ఈ డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది. అందులో భాగంగానే మా ఆలోచనలు ఉంటాయి, మా పనులు ఉంటాయి. అభివృద్ధి కూడా ప్రజలకు అనుకూలంగా, ప్రజలకు మంచి చేసే విధంగా. ఈ రోజున మీరు ఏదైనా చిన్నగా టెంపరీగా కొన్ని హికప్స్ ఉన్నా, ఏదైనా కొంచెం అడ్డంకులు ఉన్నా, లేదంటే ఇబ్బందులు ఉన్నా వాడిని లార్జర్ ఇంట్రెస్ట్తో మీకు మరింత మెరుగైనటువంటి ఆదాయ వనరులు చేకూరేటువంటి విధానాలు లేకే ఆలోచన చేస్తున్నాం. కానీ ఎక్కడ కూడా కన్సర్వేటివ్ మైండ్ సెట్ కూడా మేము లేము. అంతేకాకుండా మనల్ని వెంటాడుతా ఉండేటువంటి అతిపెద్ద సమస్య ఏంటంటే క్రైమ్. అసలు చెడ్డీ గ్యాంగ్ మామూలుగా టీవీలో చూస్తున్నాం, మన ఊళ్ళో దొంగతనాలు చేస్తున్నాయంటే చెడ్డీ గ్యాంగ్లు వచ్చేసి we are failure, మనం ఎక్కడో తప్పు చే మనం విఫలమవుతాం, దాన్ని అధిగమించాల. అందుకనే పట్టుదలగా ముందుకు పోతున్నాం. ఈ రోజున నలభై మూడు లక్షల రూపాయలతో సీసీ కెమెరాలు, కమాండ్ కంట్రోల్ సిస్టమ్ పెట్టుకుని ఈరోజు ఓపెన్ చేయాల్సింది. ఎస్పీ గారు ఆమె ప్రీ ఆక్యుపైడ్ ఉన్నందుకు ఆ పోస్ట్ పోన్ చేసి టూ డేస్ తర్వాత ఓపెన్ చేస్తున్నాం. అంతేకాకుండా వాళ్ళని పని చేయడం అని చెప్పేసి ఒకటే మా ముందున్నటువంటి లక్ష్యం కాదు, పని చేసే విధానంలో వాళ్ళకి సౌకర్యాలు కల్పించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది, పాలకుల మీద. ఆ విధానంలో భాగంగానే ఈ రోజున సీసీ కెమెరాలు ఏర్పాటు అయిపోయినాయి. పీ ఫోర్ సిస్టమ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల రీత్యా పీ ఫోర్ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి అందరినీ కూడా అప్పీల్ చేస్తున్నారు. కమిటీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు మేము ఏదైతే సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నామో అది కూడా పీ ఫోర్ విధానంలో ఏర్పాటు చేస్తున్నది. ఒక ఈషా కన్స్ట్రక్షన్ కంపెనీ అనే వాళ్ళు పదిహేను లక్షలు ఇచ్చున్నారు. జీకేఎంఎన్ రిప్రజెంటెడ్ బై కృష్ణమోహన్ నాయుడు పది లక్షలు కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. వెంకటేశ్వర డెవలపర్స్ ఏదైతే నేను ప్రొపరేటర్ ఉన్నానో ఆ కంపెనీ నుంచి పద్దెనిమిది లక్షల రూపాయలు ఇచ్చున్నాం. విడిసి నలభై మూడు లక్షల రూపాయలు ఇచ్చున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంతంలో కావాల్సినటువంటి పోలీస్ వాహనాలు కూడా సిఎస్ఆర్ రూపేణ ఐదారు కంపెనీలతో ఇప్పటికీ ఒక కోటి మూడు లక్షల రూపాయలు వసూలు చేయాల్సి ఉంటే డెబ్బై లక్షల రూపాయలు కలెక్ట్ చేసి మూడు నెలలు అవుతుంది. ఇంకా ముప్పై మూడు లక్షల రూపాయలు కూడా రెండు కంపెనీలు ముందుకు వచ్చినాయి. నాకు తెలిసి ఇంకో రెండు మూడు రోజులు అది కూడా క్లియర్ చేస్తాము. ఆ ఏడు వాహనాలు కూడా పోలీసు వారికి, ఎందుకంటే నేను గ్రామీణ ప్రాంతంలో పోయినప్పుడు చూస్తాను, దొబ్బుతా ఉంటారు. ఆ పరిస్థితుల నుంచి బయటికి తీసుకురావాలి కాబట్టే చేస్తాను, ఎక్కువ కాదు లేదంటే పబ్లిసిటీ కోసం కాదు చేస్తాను. We are clear with our stand. మా దగ్గర ఆలోచనలో స్పష్టత ఉంది. ప్రజలు కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవంతా శ్రమ పడుతూ ఉండేది మీకోసం, ఈ ఊరి కోసం, ఊర్లో ప్రజల కోసం. ప్రతిపక్ష పార్టీలు కూడా చెప్తాను, మీరు రాజకీయం చే మనం రాజకీయం చేసుకోవాలంటే మనం రాజకీయాలు మనం చేసుకుందాం. ఇటువంటి విషయాల్లో దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. ఎవరైనా వచ్చే రోజుల్లో పోలీసు వారు ఏదైనా చలాన్ వేసినా డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, లేదు గాంజా పార్టీలకి ఎవరైనా మీ దగ్గర ఫోన్ చేసినా don't entertain, మేము కూడా చేయడానికి సిద్ధంగా లేదు, మీరు కూడా ఎంటర్టైన్ చేయొద్దని చెప్పేసి అప్పీల్ చేస్తాను. రాజకీయాలు అనేది ఎప్పుడు ఉంటాయి, నిరంతరంగా ఉంటాయి, మనం మనం మాట్లాడుకుంటాం. కానీ ఇటువంటి ఆ విషయాల్లో మనం రాజకీయాలు చేస్తే మాత్రం పాపం చేసినటువంటి వాళ్ళు అవుతాం. అది గుర్తుపెట్టుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. మీరు చేసినా మేము వెనక్కి తగ్గేది ఏమి ఉండదు. Will go very tough, ఖచ్చితంగా చాలా టఫ్గానే యాక్ట్ చేయమని చెప్పి పోలీసు వాళ్ళని కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే మన బిడ్డలు మనం కాపాడుకోవాలి, మన భవిష్యత్తు మనం కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. అంతేకాకుండా ఇప్పుడు కాలేజీల దగ్గర కూడా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ దగ్గర పెట్టినారు, రైతు బజార్ మొత్తం పెట్టి పారేసినారు, పిల్లల దగ్గర గర్ల్స్ హై స్కూల్ దగ్గర పార్కింగ్ పెట్టారు. ఈ రెండు అంశాల మీద కూడా చర్చించినాము, దాన్ని కూడా అడ్రస్ చేస్తున్నాం. వచ్చే రోజుల్లో అది కూడా క్లియర్ చేస్తాం. పిల్లల మీద ఇటువంటి ప్రభావాలు ఉండకూడదు, ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానంలో తేడాలు వస్తూ ఉంటాయి. ఎవరైనా ఆడ మార్కెట్కి వచ్చిపోయే వాళ్ళు స్లో ఇమీడియట్గా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ కాకుండా అటువంటి పరిస్థితుల నుంచి బయటికి తీసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. అది కూడా చేయబోతున్నామని చెప్పేసి కూడా ప్రజలకు చెప్తున్నాం. వచ్చే రోజుల్లో రైతు బజార్ గతంలో కూడా చెప్పినాను, దానికి కొన్ని లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి, ఆల్రెడీ దాని నుంచి బయటకు వచ్చినాం. ఆ లీగల్ కాంప్లికేషన్ కాంప్లికేషన్స్ కూడా క్లియర్ చేసుకున్నాం. వచ్చే రోజులు అవి కూడా ఊరికి నాలుగు వైపులు కూడా రైతు బజార్లు నిర్మిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి తహసీల్దార్ గారు కూడా ప్రెస్ మీట్ రిలీజ్ చేసినారు. ఊరికి నాలుగు వైపులు కూడా శ్మశాన వాటికల్ని స్థలాన్ని కేటాయించారు. వారిని కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం తహసీల్దార్ గారికి ఈ చొరవ తీసుకున్నందుకు. దానికి ఇంకా ఏదైనా బేసిక్ కమ్యూనిటీస్ ఏదైతే ఉంటే కమిషనర్ గారికి కూడా చెప్తున్నాం, you coordinate with the revenue authorities. దానికి కావాల్సినటువంటి కాంపౌండ్ వాల్ కావచ్చు, బేసిక్ కమ్యూనిటీస్ ఏదైనా బోర్వెల్ లేదంటే షెడ్ ఏదైనా కావాల్సింటే కూడా we are ready to fund. దానికి మాకు ఇబ్బందులు ఉన్నాయి, అయినా కూడా ఓవర్కమ్ అవుతాం. కబరస్థాన్ని కూడా గతంలో చెప్తున్నాను, ముస్లిం పెద్దలకి చెప్తున్నాను, మా దగ్గర డబ్బులు ఉన్నాయి సిఎస్ఆర్లో, మీరు చేయించుకోండి అని చెప్పేసి పలుమార్లు చెప్పినాం. కమిషనర్ గారు కూడా అడిగారు, మాకైతే రెస్పాన్స్ లేదు. ఇంకొకసారి కూడా మా కౌన్సిలర్స్ ఉన్నారు, ముస్లిం లీడర్స్ ఉన్నారు, అందరూ కూడా చెప్తాను. ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రాస్తే పనులు జరగలేదని చెప్పేసి ఆర్ఓ ప్లాంట్స్ ఇవన్నీ మా దగ్గర still we have nine crores of surplus funds. నేను కూడా గతంలో చెప్పాను, డబ్బులు ఉన్నాయి మనం వాడటం లేదు, వాడుకోవాలని కూడా చెప్పాను. నేనే అడిగినాను ప్రపోజల్, అది కూడా మాకేం రాజకీయాలు ఏం లేదు దాంట్లో. ఇంతమంది పోయేసి అక్కడ ఉంటారు, ఎండలో ఇబ్బంది పడుతుంటారు. వీళ్ళు ఆలోచన చేసేటప్పుడు కూడా పండగలు వచ్చినప్పుడు క్లీన్ చేస్తారు, అదొక ప్రక్రియ. కానీ పండగలు వచ్చినప్పుడు కూడా ఎండలో కూర్చునే క్రమంలో నేను అబ్జర్వ్ చేసేది ఏంటంటే, ఈ సంవత్సరాల రాజకీయాలు ఉన్నటువంటి చెట్ల కింద నీడు ఉండేవాళ్ళు మామూలు బహుదిన్ పోయి ఫస్ట్ పోయి ఒకటి పర్మనెంట్ కొట్టి పెట్టుకుంటాడు, కుక్క పిల్ల పెట్టుకున్నాడు. రోజు కుక్క పిల్ల ఆడపోయి తిరిగినా కానీ ఒకసారి పోయి పర్మనెంట్ పెట్టుకుంటుంది. అట్లా ఈయన కూడా ఆ నీడు వచ్చే ప్లేస్ ఒకటి పెట్టుకున్నాడు. వాళ్ళు వీళ్ళు కాకుండా మా బహుదిన్ పైదే చెప్తాను. అంటే దాంట్లో కూడా ఆ ఎండ నమాజ్ చేసే టైంలో ఇబ్బంది పడుతున్నారనే ఆలోచనకి ఆ రోజు మేము ప్రపోజల్స్ కూడా మిమ్మల్ని మిమ్మల్ని గౌరవించాలా, మీ సాంప్రదాయాలను గౌరవించాలా, మీరు మంచి పరిస్థితుల్లోనే ప్రార్థనలు కూడా చేసుకోవాలా, ఆ ప్రాంతాన్ని కూడా చూసుకోవాలని చెప్పేసి ఆలోచనతోనే మీకు తెలియజెప్పడం జరిగింది. We don't have any other interest in that, వేరే ఆలోచన ఏం లేదు. కాబట్టి దాన్ని కూడా అవైల్ చేసుకోమని చెప్పేసి వాళ్ళని కూడా అప్పీల్ చేస్తాను. వచ్చే రోజు దాన్ని కూడా క్లియర్ చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఇటువంటి కార్యక్రమాల్లో ప్రజల భాగస్వామ్యం అనేది కోరుతూనే పరిపాలన సాగిస్తామని గతంలో చెప్పినాము. అదే ఆలోచనతో ముందుకు పోతున్నాము. దయచేసి ప్రజలందరికీ కూడా, స్థానికులందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా కోరేది ఒకటే, రాజకీయాలు పక్కన పెట్టండి, పార్టీలు పక్కన పెట్టి అందరూ కలిసి ఊరు బాగు చేసుకునే క్రమంలో భాగస్వాములు కమ్మని చెప్పేసి పిలుపునిస్తున్నాం. ఏదైనా ఇబ్బందులు ఉంటే put it in a proper way, సంబంధిత అధికారులకు కావచ్చు, లేదంటే మా ఏదన్నా చెప్పదలుచుకున్నది నిర్మాణాత్మకంగా చెప్తే మేము అర్థం చేసుకుంటాం. మేము we are with open mind. ఏదన్నా ఊరికి పనికి వచ్చేటువంటి అంశంలో మేము తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో ఇంకా బెటర్ ప్రాక్టీస్ ఏదైనా మీరు చెప్పితే we are with open mind, తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాము. ఎందుకంటే this is the period, still we have certain incubation period. ఇంకా వన్ వీక్ టెన్ డేస్ ఉంది. వన్ వీక్ టెన్ డేస్లో ఎవరికైనా ఏదైనా గ్రీవెన్స్ ఉంటే కూడా మీరు ఏ ముఖంగా చెప్పినా, వాట్సాప్ మెసేజ్ ద్వారా చెప్పినా పర్లేదు, లేదంటే మెయిల్ పెట్టినా పర్లేదు, లేదంటే సంబంధిత అధికారులకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినా పర్లేదు, పోలీస్ శాఖ వారికి కావచ్చు, మున్సిపల్ అథారిటీస్ కావచ్చు, రెవెన్యూ వాళ్ళకి కావచ్చు. If it is a constructive suggestion మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాము, కరెక్ట్ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ దయచేసి అందరూ సహకారం కోరుతున్నాము, సహకరించమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము.